ఏపీలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 28న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ధర్నాలు చేయాలని ysrcp నిర్ణయించింది. తాడేపల్లిలో పోస్టర్ విడుదల చేసిన Sajjala Ramakrishna Reddy ప్రైవేటీకరణ దుర్మార్గ చర్య అని, ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు పోరాటం చేస్తామని ప్రకటించారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి ఫైనాన్షియల్ క్లోజర్ టైఅప్ చేశాడు, ఆల్రెడీ ఫండ్స్ రిలీజ్ ఖర్చు పెట్టినాక నువ్వు అంతా చేస్తే సంవత్సరానికి ఒక 1000 కోట్లు పెడితే 4-5 ఏళ్లలో కంప్లీట్ అయ్యేదానికి మొత్తం కాలేజీలన్నీ కింద బయట ప్రైవేట్కి చేసేస్తారు. పైగా ఆయన అంటున్నాడు పీపీపీ అంటే ప్రైవేట్ కాదంట. మరి ఏందో అర్థం కావట్లే. పీపీపీలు ప్రైవేట్ కాకపోతే మరి యాజ్ it is ఎందుకు నడపవు? పైగా నేను ఉచితంగా వైద్యం ఇస్తానంటే అడ్డం పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ నిజంగా కన ప్రభుత్వం ఇప్పుడు పెట్టిన వైద్య కళాశాలలకు, అక్కడ అనుబంధంగా ఉండే ఆసుపత్రులకు ఇప్పుడు పీపీపీ పద్ధతికి అసలు ఏమీ తేడా లేకపోతే నువ్వు మార్పు ఎందుకు? ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు కానీ వాళ్ళు లాభం ఆశించకుండా ఎందుకు వస్తారు? ఒకవేళ లాభం ఆశించకుండా వాళ్ళు వచ్చారనుకుంటే నువ్వు కాంట్రాక్ట్లో మరి అది పెడతావా? ఇందులో ఒక్క నయా పైసా తీసుకోరు, పూర్వం ఎట్లా నడుస్తుంది అట్లా నడుస్తుంది అని పెట్టగలవా? పెట్టి వాళ్ళతో సంతకాలు తీసుకోగలవా? అయినా సరే దబాయిస్తాడు ఆయన chandrababu నాయుడు, ఎందుకంటే తను ఏది మాట్లాడితే అది ప్రచారంలోకి వెళ్ళిపోతుందని. ఎవరికి అంత ఓపిక ఉండదు. పీపీపీ అంటే అంతా పబ్లిక్ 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 అని అనుకుంటారు అని ఆయన అనుకుంటాడేమో తెలియదు. నిన్న ఎవరు అంటున్నారు పీపీపీ అంటే ఏం లేదు, పబ్లిక్ దీని మీద ప్రైవేట్ పెత్తనము అని, పబ్లిక్ ప్రాపర్టీ మీద ప్రైవేట్ పెత్తనము అని. కరెక్ట్. అంటే అప్పనంగా తీసుకెళ్ళి ప్రభుత్వ భూమి, ప్రభుత్వ బిల్డింగ్లో ప్రభుత్వానికి సంబంధించినవో అవన్నీ అప్పచెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకొని.